రజక చైతన్య సభ రాష్ట్రంలో రజకులను సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా బలోపేతం చేసి రజకుల హక్కుల సాధన కొరకు నెల్లూరు జిల్లా రజకుల ఆధ్వర్యంలో జనవరి 21వ తేదీ ఉదయం 10 గంటలకు పోలంరెడ్డి గార్డెన్స్, రిలయన్స్ ట్రెండ్ ప్రక్కన, మాగుంట లేఅవుట్, మినీ బైపాస్ రోడ్, నెల్లూరులో రజకుల చైతన్య సభ జరుగును. కావున ఈ కార్యక్రమంలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని రజక సోదర సోదరీమణులు అందరూ పాల్గొని మన హక్కుల సాధనలో భాగస్వామ్యులు అవ్వగలరని కోరుచున్నాము. ఇట్లు గంజాం రాఘవేంద్ర, రజక నాయకులు, నెల్లూరు జిల్లా.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. దేశంలో తెలుగువాడు ఉన్నాడు, వాడి సత్తా ఇది అని చాటి చెప్పిన వ్యక్తి దివంగత నేత, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు కీర్తిశేషులు NTR అని ధర్మవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ అన్నారు. ధర్మవరం నియోజకవర్గ వ్యాప్తంగా NTR వర్ధంతి కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించారు. పట్టణంలోని పాండురంగ స్వామి ఆలయం సమీపంలో ఉన్న NTR విగ్రహానికి శ్రీరామ్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అలాగే ధర్మవరం రైల్వే స్టేషన్ సమీపంలో ఉన్న NTR విగ్రహానికి కూడా శ్రీరామ్ నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో అన్నదానంతో పాటు పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. ఈ సందర్భంగా శ్రీరామ్ మాట్లాడుతూ, ఎవరైనా గొప్ప వ్యక్తులను వారి వర్ధంతి, జయంతి రోజున మాత్రమే తలుచుకుంటామని, కానీ NTRని మాత్రం ప్రతిరోజు ఏదో ఒక సందర్భంలో తలుచుకుంటూనే ఉంటామన్నారు. అంతగా ఆయన తెలుగు రాష్ట్రాలలో ముద్ర వేసుకున్నారన్నారు. 1982 వరకు రాష్ట్రంలో పాలన కొన్ని వర్గాల వారికే పరిమితమైందని, కానీ NTR వచ్చిన తరువాత అన్ని వర్గాల వారు చట్టసభలకు వెళ్లారన్నారు. ఆయన చూపిన మార్గం నేటికీ స్ఫూర్తిదాయకంగానే ఉందన్నారు. ప్రత్యేకించి అప్పట్లో ధర్మవరం కొందరు అరాచక శక్తుల చేతుల్లో ఉంటే ఈ ప్రాంతానికి NTR స్వతంత్రం తెచ్చారని గుర్తు చేశారు. రాజకీయాల్లో అంతా కొత్త కొత్త ఆలోచనలతో వెళ్తుంటారని, కానీ NTR ఆలోచించిన విధంగా మనం వెళ్తే విజయం ఈజీగా సాధించవచ్చన్నారు. అందుకే ఆయన స్ఫూర్తిగానే ముందుకెళ్దామని శ్రీరామ్ పిలుపునిచ్చారు. NTR ఆత్మ ఎప్పటికీ తెలుగుదేశం పార్టీతో తెలుగు ప్రజల మధ్యనే ఉంటుందన్నారు.
రజక చైతన్య సభ రాష్ట్రంలో రజకులను సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా బలోపేతం చేసి రజకుల హక్కుల సాధన కొరకు నెల్లూరు జిల్లా రజకుల ఆధ్వర్యంలో జనవరి 21వ తేదీ ఉదయం 10 గంటలకు పోలంరెడ్డి గార్డెన్స్, రిలయన్స్ ట్రెండ్ ప్రక్కన, మాగుంట లేఅవుట్, మినీ బైపాస్ రోడ్, నెల్లూరులో రజకుల చైతన్య సభ జరుగును. కావున ఈ కార్యక్రమంలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని రజక సోదర సోదరీమణులు అందరూ పాల్గొని మన హక్కుల సాధనలో భాగస్వామ్యులు అవ్వగలరని కోరుచున్నాము. ఇట్లు గంజాం రాఘవేంద్ర, రజక నాయకులు, నెల్లూరు జిల్లా.